కి స్వాగతం బులెటిన్ లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం అంగరంగ వైభవంగా శ్రీవారి నిత్య కళ్యాణం భక్తి శ్రద్ధలతో స్వామి వారి కళ్యాణం వీక్షించిన భక్తులు ట్యాంక్ బండపై సర్దార్ సర్వై పాపన్న గౌడ్ విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులు బొగ్గన అప్పుల లెక్కలు అన్ని తప్పుడు లెక్కలే బయోడైవర్సిటీ బోర్డు చైర్మన్ నీలాయపాలెం విజయ్ కుమార్ విమర్శలు మొగలలను ఎదిరించిన గొప్ప వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కీర్తించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్యాంక్ పండుపై సర్దార్ సర్వై పాపన్నగౌడు విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు भलम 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 दैव लक्ष्मी ाफलम चंद्रफल तदै पदे बुद्धम दैवल तदयीलाउस्वर परायने धोहनेटाश्रे समय अराजाजाजाज <coughs> కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుండి నేటి వరకు స్టీల్ ప్లాంట్ కాపాడే విషయంలో వెనుకడుగు వేస్తూనే ఉందని మెల్లగా ప్రైవేటీకరణకు మార్గం సుగమం చేస్తుందని ఆరోపించారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి దాదాపు నలభై ఐదు నుండి యాభై డిపార్ట్మెంట్లలో ముప్పై రెండు డిపార్ట్మెంట్లను ప్రైవేటీకరణ దిశగా నోటీసులను జారీ చేసిన విషయాన్ని ప్రశ్నించారు నాడు వైఎస్ జగన్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తే నేటి కూటమి ప్రభుత్వం కేంద్రానికి మద్దతు ఇస్తూ స్టీల్ ప్లాంట్ కార్మికుల పొట్ట కొడుతోందని అన్నారు మాజీ మంత్రి అమర్నాథ్ మిగిలినటువంటి ఎమ్మెల్యే స్థానాలని గెలుచుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ గడిచినటువంటి పద్నాలుగు మాసాల్లో ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ విషయంలో ఏ రకమైనటువంటి అన్యాయం చేసిందో మీ అందరికి కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు రోజు రోజుకి ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో అడుగులు వేస్తూ నిన్న స్టీల్ ప్లాంట్ మొత్తం మీద దాదాపు నలభై ఐదు నుంచి యాభై ఉంటే దాదాపు ముప్పై రెండు డిపార్ట్మెంట్లని ప్రైవేటీకరణ చేస్తూ అడుగులు వేస్తున్నటువంటి విషయాన్ని నన్ను మనం చూసాం దానికి సంబంధించినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్లు ఇవన్నీ కూడా ఈ మొత్తం ఈ ముప్పై రెండు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్లకు ఇచ్చినటువంటి ఏవైతే ఈ నోటీసులు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ఒకటి పదిహేను పేజీలు ఉన్నాయి ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటీసు పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అంటే నినకాక మన రాత్ర ఇష్యూ చేస్తూ ఇచ్చినటువంటి నోటీసులు ఇవి పూర్తిగా అన్ని విభాగాలని అన్ని విభాగాలని కూడా ప్రైవేటైజ్ చేస్తూ ఇండివిజువల్గా ఒక కాంట్రాక్టర్స్ని పిలుస్తూ మీరు ఈ ఈ డిపార్ట్మెంట్ని నడపాలంటే ఏ రకమైనటువంటి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మీరు ముందుకొస్తారో అనేటువంటిది తెలియజేస్తూ మీరు పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఇచ్చినటువంటి నోటీసులు ఇవి సర్దార్ సర్వయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు రవీంద్ర భారతిలో నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు ముఖ్యమంత్రి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగాన్ని ఉంది మొగలులను ఎదిరించినటువంటి మహోన్నత వ్యక్తి సర్దార్ సర్వయి పాపన్నని కొన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహుజనులకే కాదు తెలంగాణ సమాజానికి ఆదర్శంగా నిలబడాలి నిలబెట్టాలి అన్న ఆకాంక్ష ఈనాడు నెరవేరబోతుంది ఆనాడు నేను పిసిసి అధ్యక్షుడిగా పాదయాత్ర చేస్తూ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఉస్నాబాద్ శాసనసభ నియోజకవర్గంలో మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు కిలాస్పూర్ కోటను వేదికగా చేసుకొని బహుజనుల సామ్రాజ్యాన్ని మొఘలలో ఓడించి తన శౌర్యాన్ని ప్రతాపాన్ని ఈ సమాజానికి చూపించడమే కాదు ఆనాడే బహుజనుల సామ్రాజ్యాన్ని బహుజనులందరికీ ఏ విధంగా అందించొచ్చో నిరూపించిన గొప్ప పోరాట యోధుడు వీరుడి యొక్క కోటను చూడడం జరిగింది ఆ రోజు ఆ పక్కన చూసిన గత ప్రభుత్వాలు ఆ కోటను మైనింగ్ లీజులకిచ్చి చరిత్రలో కిలాస్పూర్ కోటనే కాలగర్భంలో కలపాలని ఆలోచన చేసింది ఆ రోజు అక్కడ చూసిన తర్వాత నేను చెప్పిన ఇక్కడ ఒక్క రాయి కూడా తీయడానికి వీల్లేదు ఇది చరిత్రకు ఒక గొప్ప స్ఫూర్తి ఆ కోటను సంరక్షించాలి దాన్ని చారిత్రాత్మకమైన కట్టడాల కింద మార్చి భవిష్యత్ తరాలు ఒక స్ఫూర్తిని పొందడానికి పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చేయాలి మన ప్రభుత్వం వస్తుంది తప్పకుండా శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఏర్పడబోయే ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఆ రోజు అక్కడనే చెప్పడం జరిగింది రాజధాని అమరావతి మునిగిపోయినట్లు వైసీపీ దుష్ప్రచారం చేస్తోందని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు తాడేపల్లి ప్యాలెస్ లో విశ్రాంతి తీసుకుంటున్న వైఎస్ జగన్ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక తన పత్రికా ఛానళ్ల ద్వారా విష ప్రచారం చేస్తున్నారని విమర్శించారు ఉమా బ్లూ మీడియా ప్యాలెస్ లో కాలక్షేపం చేస్తా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా కలిసి అమరావతి రాజధాని దగ్గర దగ్గర యాభై రెండు వేల కోట్లతో నిర్మాణాలు జరుగుతూ ఉంటే చూసి ఓర్వలేక తట్టుకోలేక విష ప్రచారం ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు ప్రకాశం బ్యారేజీకి గేట్లు పనిచేయట్లేదని కొండవీటి వాగు నీళ్ళన్నీ కూడా పొన్నూరు నియోజకవర్గం లక్షల ఎకరాలు మునిగిపోయాయని అక్కడ వైసీపీ నాయకులు ప్రచార ఆర్భాటాల కోసం మేము కూడా ఉన్నామని చెప్పుకోవటానికి తప్పుడు కథనాలు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు దాని మీద కూడా సంబంధిత ఇరిగేషన్ శాఖ అధికారులు రోత పత్రిక రోత ఛానల్లో వాటికి సంబంధించి వచ్చిన కథనాల మీద కంప్లైంట్ సర్దార్ సరబాయి పాపను మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలకు ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క హాజరయ్యారు ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకుని వస్తూ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా అన్నారు రాష్ట్ర సామాజిక న్యాయానికి కట్టుబడి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం పెద్ద ఎత్తున తెలంగాణలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొని వస్తూ ఉంది ఆ మార్పులు ఏ స్థాయిలో ఉన్నాయనంటే చివరికి భారతదేశానికి కూడా తెలంగాణ రాష్ట్రం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలే ఈ భారతదేశానికి దశ దిశ నిర్దేశం చేసేంత స్థాయిలో సామాజిక పరమైనటువంటి నిర్ణయాలు ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి దానికి నిజంగా బహుజనులందరి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి క్యాబినెట్కి మనమందరం హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కృతజ్ఞతలు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ ఉన్నా ఈరోజు దేశ చరిత్రలో ఎక్కడ జరగినటువంటి కాస్ట్ సర్వే ఇక్కడ జరిగి ఆ కాస్ట్ సర్వే ఆధారంగా లెక్కలతో సహా ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి ఆలోచనతో ఆ చట్టాలు దేశంలోనే ఒక భవిష్యత్తులో అప్పుల లెక్కలు అన్ని తప్పుడు లెక్కలని విమర్శించారు చైర్మన్ నీలాయపాలెం విజయకుమార్ నిన్న మాజీ మంత్రి బుగ్గన నారింజకు మామిడి పండుకు తేడా తెలియనంత అమాయకంగా ఉన్నారని కాగ్ ఇచ్చిన నివేదికని అటు తిప్పి ఇటు తిప్పి తప్పుడు లెక్కలు చెబుతున్న మాజీ ఆర్థిక మంత్రి బుగ్గనపై జాలి వేస్తోందని అన్నారు నీలాయపాలెం కుమార్ అందరికీ నమస్కారం అండి మళ్ళీ మళ్ళీ సాక్షి పేపర్ గురించి మాట్లాడాలంటే నాకే బాధగా ఉంది కానీ మాట్లాడక తప్పట్లేదు ఎందుకంటే పొద్దున్న లేచి పేపర్ తీయంగానే అసత్యాలు అర్ధసత్యాలు కూడా కాదు అసత్యాలు తప్పుడు రాతలు తప్పుడు ఫిగర్లు మాట్లాడడం వాళ్ళ కామనే కాకపోతే క్యాగ్ ఇచ్చిన అంటే కంట్రోలర్ ఆడిటర్ జనరల్ వాళ్ళు ఇచ్చిన ఫిగర్స్ను కూడా తిమ్మిని పమ్మిని చేసి అటు ఇటు కలిపేసి రెండు వేల ఇరవై మూడుతో పోల్చి ఏందేందో చేసేసి నిన్న బుగ్గన్ రాజేందర్ రెడ్డి గారు మాజీ ఆర్థిక మంత్రి అంత మాజీ ఆర్థిక మంత్రి కూడా పాపం సాక్షి వాళ్ళు చెప్పారు ఆయన చేశాడో ఆయన తెలిసి చేశాడో ఆయన తెలియజేశాడో కానీ రకరకాలుగా మార్చి మార్చి ఆరెంజ్ పండ్లని మ్యాంగోల్ని కంపేర్ చేసి ఏది టేస్ట్ బాగుంటుందంటే ఇదేంటి దానికి ఉంటుందిరా బాబు అనే విషయం కూడా తెలియకుండా రకరకాలుగా మార్చి ఇవాళ సాక్షి పేపర్లో పెద్దది వేసుకున్నాయి సార్ ఎందుకు దీని గురించి చెప్పాల్సి వచ్చిందంటే మామూలుగానే ఆర్థిక సంఖ్యలు చాలా క్లిష్టంగా ఉంటాయి అంత ఈజీగా మామూలు చేయాలి అర్థం కావు సో మాజీ ఆర్థిక మంత్రి లాంటి వాళ్ళు వచ్చేసి ఎక్కడెక్కడో సంఖ్యల్ని కలిపి దాన్ని దీన్ని మార్చేసి కలిపేసి మీరు ఈసారి చాలా తక్కువ ఉన్నారు లాస్ట్ టైం మాకు యాభై ఎనిమిది వేల కోట్లు వచ్చాయి మా ఆదాయం మీ ఆదాయం నలభై తొమ్మిది కోట్లే అంటే మామూలు జనాలు కనీసం సాక్షి పేపర్ చదివే వాళ్ళన్నా వైసీపీ వాళ్ళన్నా ఓహో మాకు చాలా బాగా వచ్చిందేమో మేము అంత బాగా చేసామేమో అని అనుకుంటారు సో క్యాగ్ అనేది ఒక రెగ్యులేటరీ సంస్థ భారత ప్రభుత్వం చేత అధికృతమైన రెగ్యులేటరీ సంస్థ అట్లాంటి సంస్థ ఒక ఫిగర్స్ అంటే ఆర్థిక సంఖ్యలు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగానే దాన్ని చదవాలి ఇష్టం వచ్చాడు కలిపేసి పైంది కిందది కలిపేస్తే చాలా ఘోరంగా అసహ్యంగా ఉంటుంది ఆ అసహ్యమే అసహ్యకరమైన పనే నిన్న బుగ్గన్ రాజేందర్ రెడ్డి గారు చేశారు ఇవాళ అదే అసహ్యమైన పని మన సాక్షి పేపర్లో వేశారు రవీంద్రబాద్ నిర్వహించిన సర్దార్ సర్వాయిన మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పాల్గొన్నారు సభాధ్యక్షులు కార్పొరేషన్ చైర్మన్ సోదరుడు నూతి శ్రీకాంత్ గారికి ఈనాడు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ట్యాంక్ బండి మీద భూమి పూజ చేసుకొని బహుజనుల ఆకాంక్షకు ఆనాడు అందరి బహుజనులను కలుపుకొని ఏ విధంగా పోరాటం చేసిండో ఈరోజు వారి చరిత్ర భవిష్యత్ తరాలకు తెలిసి అందరూ కూడా సామాజికంగా రాజకీయంగా ఎదగాలనే ఆలోచనతోటి విగ్రహం ఏర్పాటు చేయడానికి ముందుండి మాకంటే నేను మహేష్ అన్న అనేక సందర్భాల్లో కొంత జాప్యం చేసినా ఏమైంది ఇంకెందుకు జాప్యమని చొరవ తీసుకొని ఈ రోజు ఇక్కడ విగ్రహానికి పూంపు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఆముదల వలస నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే కూన రవికుమార్ తనను లైంగికంగా వేధించారని ఎప్పటికప్పుడు రివ్యూలని తన ఇంటికి పిలిపించుకొని రాత్రి పది నుంచి పదకొండు గంటల సమయం వరకు కూర్చోబెట్టేవారని రాత్రి వేళలో వీడియో కాల్స్ చేసేవారని ఫోన్ చేసి మానసికంగా శారీరకంగా వేధించేవారని అప్పటికి కూన రవి మాటలు ఆమె వినకపోయేసరికి ఒకరోజు తన అనుచరులను పంపించి ఆమెను కూన రవి మాటలను వినాలని వింటే నీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని లేనిచో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారని అయినప్పటికీ ఆమె కూన రవికి లొంగకపోయేసరికి రెగ్యులర్ పోస్ట్లో ఉన్నటువంటి తనని ఆ పాఠశాల నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కంచిలి కేజీబీవీకి బదిలీ చేయటం జరిగిందని ఆమె వాపోయారు నిజానికి ఒంటరిగా ఉన్న ముప్పై ఐదు ఏళ్ల ఒక దళిత మహిళ ఉపాధ్యాయుల పట్ల ఇలా ప్రవర్తించటం చాలా దుర్మార్గం దారుణమని ఈ విషయంలో ఆమెకి వైఎస్ఆర్ సిపి అన్ని విధాలుగా తోడుగా నిలుస్తుందని పార్టీ దళిత విభాగం కూడా తనకు తోడుగా ఉంటుందని చింతాడ రవికుమార్ అన్నారు గత మూడు రోజులుగా అన్ని టీవీ ఛానళ్ళు మనందరం చూస్తున్నాం కేజీబీవి పొందూరు ప్రిన్సిపాల్ సౌమ్య అమ్మాయి మీడియా ముందుకు వచ్చి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడు అని చెప్పి ఇంకా తను ఏదైతే కోరుకుంటున్నాడో అది నేను చేయిపోయేసరికి తనని తీసుకువెళ్ళి కంచిలి కేజీబీవీకి ట్రాన్స్ఫర్ చేశారని నేనే గాని తను అనుకున్న తను ఏదైతే కోరుకుంటున్నాడో తనకు లొంగిపోయి ఉంటే నేను మళ్ళీ అదే ప్లేస్లో ఉండేదాన్ని నేను అలాంటి అమ్మాయిని కాదని అలా నేను ఉంటే నాకు ఈ వేదికలేవి ఉండేవి కాదని చెప్పేసి ఆవిడ క్లియర్గా అనేక మీడియా సమావేశాల్లో చెప్పడం జరిగింది ఈ రెండు మూడు రోజులు మీరందరూ చూశారు నేను ఒక్కటే సూటుగా ప్రశ్నిస్తున్నాను ఆవిడ ఆయన పవన్ రవికుమార్ గారిని ఆవిడ ఏదో ఒక భూ సమస్యలతో ఒంటరిగా ఉంది ఒంటరి మహిళ దళిత మహిళ ముప్పై మూడు సంవత్సరాలు ఏజ్ ఉన్నావిడా నీ కూతురు వయసు నీకు యాభై ఏడు సంవత్సరాలు యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాలు నీ కూతురు వయసు ఉన్నావి ఆవిడతో ఇలా ప్రవర్తించడం ఈ సబబేనా సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిరిసిల్ల నియోజకవర్గంలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వ అనుచరులు రెండు వేల నుండి మూడు వేల ఎకరాల వరకు భూములను కబ్జా చేసుకున్నారని ఆరోపించారు చిన్న చితక వ్యక్తులపై కూడా మాత్రమే చర్యలు తీసుకుంటూ పెద్ద పెద్ద నాయకులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవటాన్ని ఆయన తీవ్రంగా ఎద్దే వచ్చేశారు ముస్తాబాద్ మండలంలోని నాలుగు వందల పది ఆరు వందల ఎనిమిది సర్వే నంబర్లలో ఆరు వందల ఎనిమిదిలో వంద ఎకరాలు కబ్జా

అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఒక రెండు మూడు వేల ఎకరాలు గత ప్రభుత్వం ఏదైతే బిఆర్ఎస్ పార్టీ వారి అనుయాయులకు రాసిచ్చింది వాటన్నింటినీ బయటికి తీస్తున్నాం మేము వాటన్నిటినీ ఏదైతే చిట్ట ప్రకారంగా కాని వాటిని అన్నింటినీ క్యాన్సిల్ చేసి ఆ చేసుకున్న వాళ్ళందరినీ జైలు పంపుతానన్నారు జిల్లా కలెక్టర్ గారు కూడా ఆరంభ సూరత్వం చూపెట్టింది ఏదో చిన్న చిన్న వ్యక్తులను నలుగురు ఐదుగురిని రికవరీ పెట్టి జైలుకు పంపిడు తప్ప ఇంట్లో పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏం చేయలేకపోతాను ఎంపీ మిథున్ రెడ్డి తోటి రాజమండ్రి సెంట్రల్ జైల్లోని వైఎస్ఆర్ సిపి నేతలు ములాఖాత్ అయ్యారు అనంతరం ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరమణిరెడ్డి మాట్లాడారు కూటమి ప్రభుత్వంలో అధికారులు కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని తర్వాత రోజుల్లో ఆ అధికారులకు కూటమి ప్రభుత్వం అండగా ఉండదని అది గుర్తు నిష్పక్షపాతంగా పనిచేయాలని హెచ్చరించారు వెంకటరెడ్డి ఆ రోజు కూడా ఇలాగే ఇబ్బంది పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు చూడడం జరిగింది ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆ జిల్లాలో పొలిటికల్గా వీళ్ళను చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళను ఎదుర్కొంటున్న కుటుంబంలో పెద్దిరెడ్డి గారి కుటుంబం ఒకటి కాబట్టి వాళ్ళను మానసికంగా ఇబ్బంది పరచాలి అనే ఒక ఆలోచనతో గతంలో కూడా చేయడం జరిగింది ఇప్పుడు కూడా అదే పద్ధతిలో ఆయన ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి ఒక లేని స్కామును తీసుకొని వచ్చి మితున్ రెడ్డి గారి మీద నిరాధారంగా జైల్లో ఉంచడం జరిగింది సర్దార్ సర్వై పాపర్న్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి రవీంద్ర కళా భారతీ లోకణ్యంగా నిర్వహించారు కార్యక్రమానికి తెలంగాణ పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ గౌడ్ పాల్గొని మాట్లాడారు చెప్పాను రేవంత్ కాదు ఒక బీసీ నేతగానే ఉన్నాం మేము అలాంటి లక్షణాలు అలాంటి ఆలోచన ఆ విధానం ఆయనలో ఉంది కాబట్టి నేను వారినందుకే రేవంత్ గౌడ్ గారిని సంబోధిస్తూ ఉన్నాను పెద్దలు గౌరవనీలు బట్టి విక్రమార్క గారు గౌర్నీలు కేశవరావు గారు మంత్రివర్యులు మా ముదిరాజ్ బిడ్డ సిఆర్ గారు నిరంజన్ గారు మరో మంత్రి లక్ష్మణ్ గారు గాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మేయర్ విజయలక్ష్మి గారు గౌరవనీలు ఉన్నం ప్రభాకర్ గారు శ్రీకాంత్ గారు మధు యాష్ గారు శాసనసభ్యులు శ్యామిల్ గారు మా శంకరయ్య గారు మహిళా చైర్పర్సన్ శారద గారు తిరుమలలోని స్వామివారి నిత్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు వీక్షిద్దాం సరే ధనం ఇచ్చారు ఆ వంటలు చేశాడు అగ్ని భట్టారకుడు ఇవన్నీ ఎక్కడ వండాలి ఎక్కడ పాండు పాండుతీర్థం సమారభ్య ఆ తీర్థాలని వంట పాత్రలుగా చేయమన్నాడట స్వామి పుష్కరంలో అన్నం వండాడు పాప వినాశనంలో పప్పు వండాడు ఆకాశగంగలో పరమాన్నం దేవతీర్థంలో కూరలు తుమ్ములు తీర్థంలో చిత్రాన్నం కుమారధారలో పిండి వంటలు భక్ష్యాలు పాండుతీర్థంలో రసం ఇంకా ఇలాగ లేచే చోశ్య పేయాలు దధ్యోదనం అన్నీ కూడా రుచికరంగా వడ్డీ వంట చేశాడు ఇక వడ్డీచమంటారా అంటే భగవన్ నివేదనం చేయాలన్నట్ట జగన్నాథ నీవే సర్వభోక్తవు నీకు తప్ప ఎవరికి అంటే కాదు కాదు అహోబిల నృసింహుడికి ఆ నివేదన చేయమన్నాడు అదిగో ఆ మాంగళ్య ధారణ సమయంలో సకల స్త్రీలకు శుభాల్ని కలిగించేటువంటి మాంగళ్య దేవతారాధన చేస్తున్న సమయంలో అగ్ని భట్టారకుడిలాగా అంటే అహోబిలుడికి అహోబిల నృసింహుడికి సమర్పణ చేయమన్నాడు ఏకో విష్ణు మహద్భూతం అనేక సహ త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్నా భుక్తే విశ్వభుగవ్యయ అని నృసింహుడికి అర్పణ చేశారట సమస్త దేవతలను మహర్షులను సాదరంగా ఆహ్వానించి అర్చించి పరివేషణం అంటే వడ్డన ఎక్కడి నుంచి పాండుతీర్థం సమారభ్య శ్రీశైలావధి పూర్వజాహ పాండుతీర్థం నుంచి శ్రీశైలం వరకు బారుడు దీని కూర్చున్నారు నేను ప్రేమతో సమర్పించే ఈ దీన్ని స్వీకరించమన్నా అందరూ గోవిందా నీ అనుగ్రహించిన ఈ అన్నం అమృతంతో సమానమయ్యా తన్యులమయ్యా ఈ వరాహక్షేత్రంలో నీ సాన్నిధ్యంలో భోజనం చేసిన వాడు కృతార్థులు సుకుడు కూడా ఇచ్చాడు ఆతిథ్యం నారాయణపుర ప్రవేశం చేశారు అనవధిక అతిశయ ఆనంద స్వరూపుడి గోవింద అగ్నిగోత్రంలో సమ పుట్టినటువంటి సువీర మహారాజు మునివనవరాలు మనవరాలు సుధర్మ మహారాజు మనవరాలు ఆకాశరాజ కుమార్తె అయిన ఈ లక్ష్మీ స్వరూపినైన పద్మావతిని పాణిగ్రహణం చేయమన్నాడు అదిగో అట్లాంటి శ్రీనివాస కళ్యాణాన్ని మనం చక్కగా వీక్షిస్తున్నాం వేదా అన్వహృత్యం తాన్హస్త కరుత అదహ సీత సావిత్రీ శ్రీద్యై నమ మాంగల్యారణం కరోమ राजा नमसृजता मन्त्रगवेदा अन्वसृज्यन्तां तान् हस्ते कुरुता अधः सीता सावित्री भूदेव्यै नमः माङ्गल्यधारणं करोमि माङ्गल्यधारणमुहूर्तः स्वहूर्तः విషయాలు మరోబడి మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్